మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో gold ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. బడ్జెట్ సమావేశాల్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బంగారంపై 6% కస్టమ్స్ డ్యూటీ తగ్గిస్తున్నట్లు ప్రకటించడంతో అమాంతం బంగారం ధరలు పడిపోయిన విషయానికి తెలిసిందే. దాదాపు 3,000 రూపాయల వరకు gold దిగొచ్చింది. ఇక నిన్న స్థిరంగా ఉన్న బంగారం ధరలు నేడు భారీగా తగ్గాయి. ఈ రోజు బంగారం ధరల వివరాల్లోకి వెళ్లితే, బుధవారం 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 64,950 రూపాయలు ఉండగా, నేడు 950 తగ్గడంతో గోల్డ్ రేట్ 64,000 రూపాయలుగా ఉంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్న 70,860 రూపాయలుగా ఉండగా, నేడు 1,040 రూపాయలుగా తగ్గడంతో gold ధర 69,820 రూపాయలుగా ఉంది. కాగా ఈ రోజు ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఎంతంటే, 22 క్యారెట్ల బంగారం ధర 64,000 రూపాయలు, 24 క్యారెట్ల బంగారం ధర 69,820 రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే, 22 క్యారెట్ల బంగారం ధర 64,000 రూపాయలు, 24 క్యారెట్ల బంగారం ధర 69,820 రూపాయలు.